నేను చంద్రబాబు నేను ఒకటి అడుగుతున్నా ఇదిగో నీ మోసం ఎన్నికల వేళ నువ్వు చెప్పినావు ఇది చేస్తాను అని ఇదిగో నీ సూపర్ సిక్స్ దీనికి కావాల్సిన బడ్జెట్ ఇది డెబ్భై నాలుగు వేల కోట్లు నువ్వు చేసినది మోసం కాదా నువ్వు చేసినది నువ్వు చెప్పినది అబద్ధం కాదా నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదా ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది కాదా అని నేను ట్వీట్ పెడతా ఉన్నాను నా ఎమ్మెల్యేలు కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్ పెడతా ఉన్నారు పెట్టబోతున్నారు మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదు నువ్వు చేసినది మోసం కాదా అని వైఎస్ఆర్సిపికి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తూ ఉన్నాను ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి ఇన్స్టాగ్రాము ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ వాట్సాప్ యూట్యూబ్ అన్నిట్లోనే పెట్టండి ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా ఏమయ్యా నువ్వు చెప్పలేదా ఇవన్నీ నీ మేనిఫెస్టోలో ఇవన్నీ లేవా నీ బడ్జెట్ ఇది కాదా నీ బడ్జెట్లో కేటాయింపులు వీటికి సంబంధించిన కేటాయింపులు ఇవి ఉండాల్సింది కాదా మరి ఎందుకు కేటాయింపులు చేయలేదు చేసినందుకు చేయనందుకు మోసం చేసినందుకు అబద్ధాలు చెప్పినందుకు నీ మీద ఫోర్ ట్వంటీ ఎందుకు పెట్టకూడదు అని ప్రశ్నిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ట్వీట్ చేయబోతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీరు మాట్లాడుతూ సూపర్ సిక్స్ గురించి అనుకుంటా బడ్జెట్ చూపించి ఏదేదో మాట్లాడుతున్నారు అయ్యా తల్లికి వందనానికి కేటాయింపులు జరిగాయి ఆడబిడ్డ నిధికి కేటాయింపులు జరిగాయి అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి కేటాయింపులు జరిగాయి ఇవన్నీ జరిగితే కేటాయింపులు నీ కళ్ళు ఎక్కడ పెట్టుకో ఉన్నావో నువ్వు అర్థం కావటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి మీరు మతి ఉండి మాట్లాడుతున్నారు మతి లేకుండా మాట్లాడుతున్నారు అర్థం కావటం మీకు రాసిచ్చే స్క్రిప్టు ఎవరు ఏ విధంగా రాయిస్తున్నారు తెలియటం ఆ స్క్రిప్ట్ కూడా మీరు రికార్డెడ్ కదా కనీసం ఆ మాత్రం పిల్లల్ని ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ గురించి నువ్వు చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకొచ్చి ఆరు నెలలు అవుతా ఉంది ఆరు నెలల్లో దీని గురించి నువ్వు మాట్లాడుతూ ఏవేవో కొన్ని కొన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఫోర్ ట్వంటీ కేసులు అని ఈ విధంగా అని నిజమైన పెద్ద ఫోర్ థంటీ ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉంటారా అంటే మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే గతంలో సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి వారం రోజులు వారం రోజులు అని చెప్పి చేతులు తిప్పి ఐదేళ్ళగా రద్దు చేయలేదు ఈ విధంగా సిపిఎస్ రద్దు చేయ నిన్ను ఫోర్ థంటీ అనొచ్చా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఒకప్పుడు మెగా డిఎస్సి నిర్వహిస్తా లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తా అని చెయ్యి ఊపావు ఒక్క డిఎస్ఈ ఇవ్వాలి దానికి నిన్ను ఫోర్త్ ట్వంటీ అనచ్చా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా నువ్వు గతంలో నీ పాదయాత్రలో తల మీద చేతులు పెడుతూ ముద్దులు పెడుతూ అనేక హామీలు ఇచ్చావు ఒక్క హామీ కూడా నెరవేర్చలా అందుకు నిన్ను ఫోర్ తొంటీ అనచ్చా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఇంకొకటి ఇవన్నీ హామీలు నువ్వు నెరవేర్చలేదు కాబట్టి గతంలో నువ్వు ఇచ్చినట్టు ప్రజలు నిన్నెక్కడ కూర్చోంపెట్టారో తెలుసా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను కూర్చోబెట్టారు ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చారు కానీ నువ్వు ఇంకా మారకుండా అదే విషయం ప్రచారం చేస్తున్నావు తప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చంద్రబాబు నాయుడు గారు అధికారం ఆ ఐదు నెలల్లోనే ఏం చేశారు తెలుసా నువ్వు ఐదేళ్లలో నిర్వహించిన మెగాడిఎస్సి చంద్రబాబు నాయుడు రాగానే మెగాడిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి టెట్టు కూడా నిర్వహించాడు మెగాడిఎస్సి కూడా రేపు నిర్వహిస్తున్నారు తెలుసా జగన్మోహన్ రెడ్డి నువ్వు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచేస్తావా అని చెప్పి ఒకప్పుడు అన్న పాదయాత్రలో నీ దాంట్లో పెంచలా కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఆయన ఎంతైతే చెప్పాడో అంత పెంచి ప్రతి పేదవాడికి ఇస్తూ ఉన్నాడు ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు అదేవిధంగా నువ్వు ఒకప్పుడు అన్నిటికీ పాఠశాలల్లో నాణ్యత లేకుండా ఏవు అంటే పనులు చేస్తావు దాని అంటే రీఫార్మ్స్ తీసుకొని వస్తూ ఉన్నారు ఒకప్పుడు నీ డబ్బా పెట్టుకొని కొట్టుకునేవాడివి కనీసం ప్రజల్ని కలిసేవాడు కూడా కాదు ఇంట్లో కూర్చో ఉండేవాడు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ కష్టాలు తీరుస్తూ ఉన్నాడు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పథకానికి కేటాయింపులు చేసి రాష్ట్రంలో నీ హయాములో గుంతలు ఉండే రోడ్లు నీరోజు పూడుస్తూ అదేవిధంగా అభివృద్ధి సంక్షేమం జోడిద్దులాగా ముందుకెళ్తూ ఉంటే ఈరోజు చూసి ఓరవలేక నీకు అలవాటైన విష ప్రచారం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి ఇంకా విష ప్రచారాలు మనుకోకపోతేనే భవిష్యత్తులో గతంలో నీకు నూట యాభై ఒకటిలో నుంచి ఐదు బీకేస్ పదకొండు ఇచ్చారు ఈసారి అదే విష ప్రచారం చేస్తే ఆ పదకొండులో ఒకటి బీకేస్తే నీకు మిగిలేదు ఒకటే జగన్మోహన్ రెడ్డి అది తెలుసుకో నువ్వు అంటున్నావు నేను ట్వీట్ వేస్తా ఫేస్బుక్ లేస్తా ఇన్స్టాగ్రామ్లో లో పెడతా ఇవన్నీ మాట్లాడుతున్నావు గతంలో మీ పార్టీ నాయకులు ఫేక్ రాతలు రాసి ఇంట్లో ఆడబిడ్డల గురించి మాట్లాడి ఈరోజు జైల్లో కూర్చోంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంటా టైంలో మళ్ళీ ఇంకా మళ్ళీ కృషి ప్రచారం అంటే నువ్వు ఇంకా మారవా ఎంతమందిని బలి చేస్తావు జగన్మోహన్ రెడ్డి నిన్ను నమ్ముకున్న ఐఏఎస్లు జైల్లో ఉన్నారు నేను నమ్ముకున్న సోషల్ మీడియా కార్యకర్తలు నిన్ను చూసుకొని ఎగిరి ఆ ప్రతిపక్ష నాయకులు ఇంట్లో ఆడవాళ్ళ గురించి రాష్ట్రంలో ఆడ మహిళల గురించి ఎట్టపడితే తప్పుడు రాతలు రాశారు ఈరోజు జైలుకి వెళ్ళి ఉంటే వాళ్ళని వెనక వస్తున్నావు ఎవరిని ఆడవాళ్ళని దిక్కున వాళ్ళని గురించి తప్పుడు రాతలు రాసిన వాళ్ళని వెనకేసుకొని వస్తున్నావు మళ్ళీ ఈరోజు నేను ట్వీట్ చేస్తా నేను ట్వీట్ చేస్తా ట్వీట్లు వేస్తా నువ్వు ట్వీట్లు వేసుకోవడానికి పనికి వస్తావు ప్రజలకు సేవ చేయడానికి పనికిరావు జగన్మోహన్ రెడ్డి అది గుర్తుపెట్టుకో ఎందుకంటే రీసెంట్ గా కూడా కొంతమంది అన్నారు ఎక్స్ సీఎం ఎక్స్ తప్ప బయట కనబడటం లేదని చెప్పి ఇక ఆ విధంగా కామెడీ అని అయిపోతున్నావు జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా మారి పద్ధతి మార్చుకొని ఒక హుందాతనంగా ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఎలా ప్రశ్నించాలో అలా ప్రశ్నించు నిర్మాణాత్మకమైన విమర్శలు చేయి అంతేగాని నోటికి ఏదొస్తే అది గాలి లెక్కలు చెప్తే జనాలు ఎవ్వరు చూస్తూ ఉండరు జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో ఖబర్దార్